ప్రజా ఆరోగ్యంపై రాష్ట్ర సర్కార్ ప్రత్యేక దృష్టి పెట్టిందని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం vemulawada అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో నూతన హెల్త్ సబ్ సెంటర్ నిర్మాణానికి జరిగిన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజారోగ్యమే లక్ష్యంగా రాష్ట్ర సర్కార్ వైద్య రంగానికి ప్రాధాన్యమిస్తుందన్నారు. హెల్త్ సబ్ సెంటర్ ఏర్పాటుతో ప్రతి పల్లెలో ప్రజల చెంతకే వైద్యం చేరుతుందని, దీని వలన ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుందని అన్నారు. నగరాలకు వెళ్లి కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం కోసం లక్షలు ఖర్చు పెట్టే భారం ప్రజలకు తగ్గుతుందని, పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
యోగ్యత సిద్ధ్యర్థం మమ నూతన ఆస్పత్రి భవన నిర్మాణ శుభకర్మణి
ఇక్కడనే ఉన్నా, శంకుస్థాపనకనే ఉన్నా.
ఐదు సార్లు ఐదు సార్లు చేయండి.
మీరు వెళ్తారన్న మరి?
ఐదు సార్లు వేస్తే
ఏది బండి మీద వస్తా. చెప్పినా అన్న. ఓకే అన్న, ఓకే అన్న.
ఆ దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సంచి.
ఆ దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రజారోగ్యంలో మెరుగైనటువంటి వైద్య సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా నిధులు మంజూరు కాబట్టి ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి పేదలకు ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు పట్టణ ప్రాంతాలకు తరలి వెళ్లకుండా అక్కడికక్కడే ఆయా గ్రామాల్లోనే ఇలాంటి గతంలో ఏఎన్ఎం సెంటర్లుగా, సబ్ సెంటర్లుగా, మరి మండలాలకు ఒక ఆసుపత్రులు కూడా ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలకు అనువైన విధంగా రుద్రం గ్రామంలో ఇది రావడం వైద్యపరంగా ఆరోగ్య సేవలు ప్రజలకు అందే విధంగా ఉంటుందనే ఒక ఆశాభావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ, ప్రభుత్వం కూడా పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షల రూపాయల వరకు పెంపొందించడం జరిగింది. గతంలో దివంగత మహానేత రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధులు వచ్చినా, లేదు దారి వెంట ప్రయాణంలో ఏదైనా అనుకోకుండా యాక్సిడెంట్ అయినా ఆ జబ్బును న్యాయం చేసుకోవడానికి పేదలు అప్పులు చేసి మరి వాళ్ళు ఇబ్బందులు పడకూడదని చెప్పని ఉచితంగా రెండు లక్షల రూపాయల వరకు ఆనాడు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. గుండె జబ్బులు వచ్చినా, లివర్ ఇబ్బంది వచ్చినా, కిడ్నీ ఇబ్బంది వచ్చినా, యాక్సిడెంట్లే జరిగినా, ఏ ఇబ్బంది అయినప్పుడు కూడా అది ఆ తదుపరి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు పెంచుకుంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పేదలకు దాన్ని పది లక్షల రూపాయల కూడా మనం ఆరోగ్యశ్రీని చేసుకోవడం జరిగింది. అంటే సంక్షేమ రంగంలో పేదలకు మేలైనటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు పోతా ఉంది. ఈ ప్రాంతంలో కూడా వైద్య సేవలను మరి ప్రతి ఒక్కరికి అందే విధంగా ఏర్పాట్లు ప్రభుత్వ పక్షాన చేస్తా ఉన్నాం. ఈ ఈ సబ్ సెంటర్ కూడా పూర్తి కాబడితే ఈ ప్రాంతం రుద్రవరంతో పాటు పరిసర గ్రామాలకు కూడా వైద్య సేవలు అప్పటికప్పుడు జ్వరం వచ్చినా లేదా ఇతర ఇతర చిన్న చిన్న సమస్యలు ఆరోగ్యపరంగా తలెత్తి ఇక్కడ రావడం, ఇక్కడ సమస్యలు పరిష్కారం కాకపోతే vemulawada లేకపోతే సిరిసిల్ల, కరీంనగర్ ఈ విధంగా పంపడానికి ఉపయోగపడే విధంగా ప్రాథమిక చికిత్స అందడానికి అవకాశం ఉంటుందని భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ ఈరోజు రుద్రవరం గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పెద్దలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం, ఆ క్రమంలో భూపూజ కాంపు చేసుకున్నాం. అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ ఈ గ్రామానికి, ఈ మండలానికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం తప్పనిసరిగా మా దృష్టికి తీసుకుని వస్తే ఆ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తామని మాట ఈ సందర్భంగా చెబుతూ, ఇప్పుడు శ్మశాన వాటికి సంబంధించినటువంటి ప్రధాన సమస్య ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే సంబంధిత ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించినటువంటి అధికారులతో కూడా చర్చించడం జరిగింది. అసలు ఆ బ్యాక్ వాటర్ ఎందుకు అంటే వాళ్ళు గతంలో డ్యామ్ నిర్మాణం చేసినప్పుడు తప్పిదం వల్ల జరుగుతుందా, లేదు మానవ తప్పిదం వల్ల బ్యాక్ వాటర్ వచ్చి శ్మశాన వాటికి సంబంధించినటువంటి ఇబ్బంది తలెత్తుందో చూడమని ఇప్పుడే సంబంధిత అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అక్కడ ఒకవేళ ప్రభుత్వ పరంగా మట్టిని పెంపొందించి కానీ లేకపోతే బ్యాక్ వాటర్ సంబంధించి ఏదైనా అవసరం అనుకుంటే దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా చేపట్టేటువంటి కార్యక్రమం చేస్తామన్నమాట. ఎందుకంటే ఇప్పటికే ఈజీఎస్ ద్వారా మనం అనేక గ్రామాల్లో శ్మశాన వాటికలు నిర్మించుకున్నటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి అందులోన లేకపోతే ఇతర కార్యక్రమాలు పెట్టుకొని చేసుకుందాం. దాంతోపాటు హై స్కూల్కి సంబంధించినటువంటిది కూడా ఇదివరకు ఒక బోరు ప్రయత్నం అక్కడికి వెళ్ళినప్పుడు ఒక బోరు కావాలని చెప్పని కోరినారు. ఆ బోర్వెల్ కూడా బహుశా మంజూరు పెట్టినట్టున్నాం. ఈ రోజు మళ్ళీ కొత్తగా అందులో మట్టిని నింపాలని చెప్పని అంటారు. అది కూడా సంబంధించి ఇంజనీరింగ్ అధికారులు చూసిరమని చెప్పని కోరుతా ఉన్నాను. దానికి సంబంధించి కూడా తప్పనిసరిగా ప్రభుత్వంతో మాట్లాడి నేను ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేసుకునే దానికోసం నేను ముందుంటానని చెప్పని మాట ఈ సందర్భంగా తెలియ.